Everyone, welcome to Masth Fashion Guru అండి. నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బేల్ వచ్చేసింది. నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చూసారా, ప్యూర్ రామ్యాంగోలు ఇవి, ప్యూర్ రామ్యాంగోలు అండి. సో ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇది ప్యూర్ కోరా బై కోరా, ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా బై కోరా ఆర్గాంజా వస్తుంది. సో మొత్తం ఆల్మోస్ట్ ఇదిగోండి, ఇది రామ్యాంగోనే, ఇది రామ్యాంగోనే. సో ఇవన్నీ షాప్లో షోరూమ్స్లో 10,000 పైన ఉంటాయి. ఇది కూడా రామ్యాంగోనేనండి, గార్జియస్గా ఉన్నాయి. సో మొత్తం రామ్యాంగోనే. కలర్స్ చూసారా, మామూలుగా లేదు, పిచ్చెక్కేస్తుంది. సో ఇది ప్యూర్ అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్ అండి. సో బాందిని శారీస్ 10,000 దాకా పడిద్దండి. మనకు పడ్డమే 9+ దాకా పడుతుంది. సో ఇవన్నీ చాలా ఇంకా ఉన్నాయి. సో ఇది చూడండి రామ్యాంగో, ఇవన్నీ రామ్యాంగోలు, కోరాబై కోరాలు, కోరాబై ఆర్గంజాలు. అండ్ ఈ శారీ చూసారుగా. అండ్ ప్యూర్ టిష్యూ ఒకటి చూపిస్తాను అన్నాను కదా, ఒకటి చూపిస్తాను ఆగండి మీకోసం. ఇది చూడండి, ఇది రామ్యాంగో. ఇవన్నీ బిల్స్ వేయాలండి, వేసి రెడీ చేయాలి. అసలు ఈ శారీ నచ్చిందండి నాకైతే, పిచ్చ పిచ్చగా నచ్చింది. కోరా బై కోరా ఇది ప్రతిదీ నచ్చిందండి. అసలు ఇది నచ్చలేదంటానికి చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో వచ్చేయండి వచ్చేయండి, ఇంకెందుకు లేట్, మన షాప్ని అయితే విజిట్ చేయండి. టిష్యూ శారీ ఎక్కడ అడుగు నుండిపోయింది, ఆగండి ఒక్క నిమిషం. టిష్యూ అని చెప్పాను కదా, సో ఇదిగోండి ప్యూర్ టిష్యూ. మీకు 25,000 ఉంటుంది షాప్లో, షోరూంలో. మన దగ్గర అయితే రేట్ తక్కువ. నేను బిల్ వేసి పెడతాను, వీడియో కూడా పెడతానులేండి. సో చూడండి ఎంత బాగున్నాయో ప్యూర్ కూరాలు, ప్యూర్ టిష్యూలు, రామాంగోలు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.